నాగన్య సమాయుక్తం దేవకన్య ప్రసాదితం మమకార సిద్ధ్యర్థం ప్రార్థయే జగత్పని. శ్రీ గురుభ్యో నమః. vedic bhakti margam ప్రేక్షకులందరికీ కూడా శుభాశీస్సులు తెలియజేస్తూ, సంవత్సరానికి ఒకసారి వచ్చేటువంటి అక్షయ తృతీయ మనకి ఈసారి వైశాఖ మాస శుక్ల తదియ 30 తారీఖు ఏప్రిల్ నెల బుధవారం రోహిణీ నక్షత్రంలో వస్తుంది. అందరికీ కూడా భోగభాగ్యాలను సుఖ సంపదలను ఇచ్చేటువంటి అక్షయ తృతీయ ఏదైతే ఉందో ఈరోజు అందరూ కూడా కొత్త కొత్త పనులు ప్రారంభించడానికి సిద్ధంగా ఉంటారు. మరి అక్షయ తృతీయ అంటే ఏంటిది? అక్షయం అంటే క్షయం కానిది అక్షయం అంటే ఏదైతే నాశనం లేనిదో, ఏదైతే అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందో, దినదిన అభివృద్ధి కావడానికి ఉండేటువంటి ఏదైతే ఉంటుందో తిథి, అది అక్షయ తృతీయ. మరి పూర్వకాలంలో సూర్య భగవానుడు మునులకు ఋషులకు చాలామందికి మరి అక్షయ పాత్రను ఇచ్చినట్టుగా చరిత్ర చెబుతూ ఉంటుంది, పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఎందుకనగా పూర్వకాలంలో మరి ఈ యొక్క అక్షయ పాత్ర ద్వారా వచ్చేటువంటి అతిథులకందరికీ కూడా పంచభక్ష పరమాన్నాలు పెట్టేటువంటి ఆచారంగా మనం అప్పుడప్పుడు చూస్తూ ఉన్నాం సినిమాల్లో. అంటే మునులు ఋషులు ఆశ్రమాలు నెలకొల్పి వేదాభ్యాసం చేస్తూ మరి విద్యార్థులకు ఋషి సంపద ఏదైతే ఉంటుందో యజ్ఞ యాగాది క్రతువులన్నీ కూడా చేస్తూ లోక కళ్యాణం కోసం చేసేటువంటి యొక్క కార్యాలన్నీ కూడా వాళ్ళందరూ ఆ విధంగా చేస్తారు. లోక కళ్యాణం చేసేటువంటి ఈ యొక్క కార్యాలు భవిష్యత్తుకు అందరికీ కూడా మంచి సంతోషాన్ని సుఖ సంపదలు ఇవ్వాలని, రాజ్యం మొత్తం సుభిక్షంగా ఉండాలని, ప్రజలందరూ కూడా అందరూ కూడా ఆయు ఆరోగ్యాలు భోగభాగ్యాలతో ఉండాలని ఆ ఋషులు మునులందరూ కూడా పూర్వకాలంలో చేసేది వాళ్ళని మనం వింటూ ఉన్నాం. మరి అక్కడ వాళ్ళందరూ ఏ విధంగా అందరికీ భోజనాలు పెట్టేవారు అంటే సూర్యభగవాని యొక్క ఆరాధన చేత, సూర్యుని యొక్క అనుగ్రహం చేత మరి ఎందరో ఈ యొక్క అక్షయ పాత్రను పొందారు. అక్షయ పాత్రను పొందిన రోజునే మనం అక్షయ తృతీయ అంటాం. అలాంటి అక్షయ తృతీయ రోజు మీరందరూ కూడా నూతన పనులు ప్రారంభించుకోండి. నూతన వ్యాపారాలు, వ్యాపార స్థలాలు కానీ, నూతన గృహారంభాలు లేదా గృహ ప్రవేశాలు కానీ, మరి ఇతరత్ర కొనుగోలు అంటే ఏదైనా వస్తువులు కానీ, మీకు ఇష్టం అంటే జీవితానికి సరిపడేటువంటి ఉపయోగపడేటువంటి పనులు ఏవైతే ఉంటాయో ఆర్థిక అభివృద్ధి కానీ, మరి ఇతరత్ర పనులు ఏవైనా ఉంటే అవన్నీ కూడా ఈ యొక్క అక్షయ తృతీయ రోజు ప్రారంభం చేసినట్లయితే దినదిన అభివృద్ధి గాంచి ఎలాంటి క్షయమనగా నాశనం లేకుండా ఉండే విధంగా మరి దినదిన అభివృద్ధి అయ్యేటువంటి విధంగా ఈరోజు మనం చేసేటువంటి పనులన్నీ కూడా సక్రమంగా ఉంటాయని, అక్షయ తృతీయ రోజున ప్రారంభించేటువంటి పనులన్నీ కూడా జీవితకాలం మనకి సాఫల్యతను అంటే సంతోషాన్ని కలిగించే విధంగా ఉంటాయి. కాబట్టి ఈ యొక్క అక్షయ తృతీయ రోజున అందరూ కూడా మీ యొక్క పనులు ప్రారంభం చేసుకొని దినదిన అభివృద్ధి గావించాలని మా యొక్క ఛానల్ ద్వారా మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. అక్షయ తృతీయ రోజున మరి బంగారం కొనాలా వద్దా అనేటువంటి సందేహం అందరికీ వస్తుంటుంది. శక్తి ఉన్నవారు కొనుక్కోవచ్చు, లేని వారు వెండి కానీ రాగి కానీ కూడా కొనుక్కొని మీ యొక్క చేతికి బటువులాగా కానీ ఉంగరంలాగా తయారు చేసుకొని మీ చేతికి పెట్టుకోవాలని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇతరత్ర పనులన్నీ కూడా ఏవైనా ఉంటే కూడా అవన్నీ ఈ రోజున ప్రారంభం చేసుకోవడం వల్ల మీ యొక్క జీవితంలో ఆనందాన్ని పొందుతారని మా యొక్క ఛానల్ ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాము. సర్వే జన సుఖినో భవంతు.